KumbhRashi వారికి సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం రోజు దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు రేపటి రోజున కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున ఒక ఊహించని ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. KumbhRashi వారు ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ముందుగా KumbhRashi వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక ఎప్పుడు కూడా మంచి గుణాలను అలవర్చుకొని ఎప్పుడు కూడా అందరితో సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటుందండి. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తారనమాట. ఏదైనా సమస్య వస్తే ధైర్యంగా ఎదుర్కొంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారనమాట. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారండి. అలాగే ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని ప్రతి ప్రయత్నం చేస్తూ ఉంటారండి. అయితే ప్రతి ప్రయత్నం కూడా ఏంటంటే మీకు కొన్ని రోజులుగా కొన్ని అంటే చెప్పుకోవాలంటే కనుక కొన్ని సంవత్సరాలుగా మీకు ప్రతి ప్రయత్నం కూడా విఫలమవుతుంది. అంటే మీకు ఎదురయ్యేటువంటి కష్ట నష్టాలు, అలాగే మీ సమస్యలు ఇవన్నీ కూడా మిమ్మల్ని బాగా తినేస్తున్నాయని చెప్పుకోవచ్చు అనమాట. అయితే మీ చుట్టూ కూడా బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయండి. అందుకోసం మీరు ఎంతగానో కష్టపడుతున్నారు. అయితే మీకు మంచి జీవితమే ఉంటుందన్నమాట. మీరు పెద్దగా దేని గురించి కూడా బాధపడినటువంటి అవసరం అయితే లేదు. అలాగే ఏ పని చేసినా కూడా రాబోయే రోజుల్లో మంచి లాభాలని రాబోతున్నాయని కష్టాల నుండి కూడా మీకైతే విముక్తి తప్పకుండా లభిస్తుందన్నమాట. అయితే ఆగిపోయినటువంటి పనులు పూర్తవుతాయని కూడా చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీరు జీవితంలో మార్పులు రావడం ఒక్కొక్కటిగా చేస్తారు. అలా జరగాలంటే కనుక మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు కూడా మనం తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారికి అందమైనటువంటి మంచి మనసు అనేది ఉంటుందన్నమాట. అందరితో కూడా చాలా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అయితే అసలు మాట్లాడరండి. ఎవరిని కూడా మోసం చేయాలని కలలో కూడా ఊహించారనమాట, అనుకోరు. అయితే వీరికి ఏంటంటే కొంతమంది వ్యక్తులు సహజంగా మోసం చేస్తూ ఉంటారు కదా, కాలం కలిసి రాక ఏదో కొంతమంది చేతిలో ఎదుర్కొని అంటే ఇరుక్కుని ఎప్పుడు కూడా మోసపోతూ వస్తూ ఉంటారనమాట. అలాగే మీరు అనుకుంటే వ్యక్తులు అంటే అనుకుంటే మాత్రం ఆ వ్యక్తులు ఎవరు, ఏంటి, వాళ్ళు ఏం చేయాలి అనేది కనుక ఒకసారి డిసైడ్ అయితే మాత్రం మిమ్మల్ని ఆపే శక్తి ఎవరికి కూడా ఉండదండి. మీరు పట్టించుకుంటేనే ఏదైనా కానీ, పట్టించుకోకపోతే ఏది కూడా అసలు మీ తలకు ఎక్కించుకోరనమాట. అంటే మీకు ఒక టేక్ it easy, పోండి పోతే పోనివ్వండిలే అని వదిలేస్తూ ఉంటారనమాట. మిమ్మల్ని మోసం చేసిన వారిని సైతం మీరు పెద్దగా పట్టించుకోరు. అలాగే మీకు రేపటి రోజున బాగా వ్యాపారం బాగా నడవబోతుందండి. డబ్బు బాగా వస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్స్ కూడా వచ్చేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. మీకు త్వరలోనే ఉద్యోగం కోసం ఎవరైతే ఆలోచిస్తూ ఉంటారో బాధపడుతూ ఇక ఉద్యోగమే రాదని చెప్పి ఎవరైతే ఈ రాశివారు అనుకుంటూ ఉంటారు కదా, అటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటువంటి అవకాశం కూడా ఉండ ఉందన్నమాట. ఇక మీ కుటుంబం అంటే అంటే చాలా ఇష్టం. కుటుంబం కోసం ఏదైనా కానీ అంటే రేపటి రోజున పూర్తిగా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో చాలా చక్కగా అన్ని విషయాల్లోనూ పాల్గొనడం అయితే, లేదంటే కుటుంబంతో కలిసి బయటికి వెళ్ళడం కానీ జరుగుతుందన్నమాట.
అలాగే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా రేపటి రోజున మంచి లాభాలు అయితే వస్తాయండి. అంటే వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇలా ఏదైనా కానీ మీరు రేపటి రోజున ఏదైనా ఒక పని స్టార్ట్ చేసే మంచి లాభాలు అయితే వస్తాయన్నమాట. ఇక అలాగే రేపటి రోజున మీకు అధికంగా ఎక్కువగా ఒక దైవానుగ్రహం అనేది కనిపిస్తుందండి. ఆ దైవం ఎవరు అంటే కనుక శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుందన్నమాట. అలాగే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహం కూడా మీకు తప్పకుండా ఎక్కువగా కనిపిస్తుందండి. రేపటి రోజున మీరు చక్కగా స్వామివారి యొక్క పూజ చేసుకోండి. లక్ష్మీ నరసింహ వారితో పాటుగా లలితాదేవి యొక్క సహస్రనామాలు చేసుకుంటూ మనం చక్కగా పూజ చేసుకున్నట్లయితే అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. మంచిగా ఏదైనా మీకు అడ్డంకులు వస్తున్నా కూడా, ఏదైనా పనిలో ఏదైనా విఫలం అవుతూ వస్తున్నా అమ్మవారికి చక్కగా మీ మనసులో ఉన్నటువంటి ప్రతి మాటను కూడా వినిపించి, అమ్మ మాకు ఈ పరిస్థితి, మాకు ఇలా అడ్డంకులు వస్తున్నాయి, ఇలా మా సమస్యలు వస్తున్నాయి, దూరం చేయమని చెప్పి మనసారా మీరు అమ్మని వేడుకుంటే కనుక మీ సమస్యల్లో ఏదో ఒక చిక్కుముడి అయితే తప్పకుండా తొలగిపోతుందండి. అలాగే మీరు తప్పకుండా లలితాదేవికి రేపటి రోజున ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేసేందుకు ప్రయత్నించండి. అలాగే మీరు మనసు పెట్టి లలితా సహస్రనామాన్ని పఠించడానికి ప్రయత్నించండి. లలితా సహస్రనామం పఠించిన తర్వాత ప్రత్యేకంగా నైవేద్యంగా పాలను అంటే ఆవు పాలను నివేదించి కాచి చల్లార్చినటువంటి ఆవు పాలలో ఒక యాలుక్కాయని అలాగే ఒక చిన్న బెల్లం ముక్కను వేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం మాత్రం ఎప్పటికీ మర్చిపోద్దండి. రేపటి రోజున మీకు ఎలాంటి ఆపదలు అయితే రావండి. అలాగే ఒకవేళ మీకు ఏదైనా ఆపదలు వచ్చినా కానీ అవి మీ నుండి దాటుకొని పక్కకు వెళ్ళిపోతాయన్నమాట. అలాగే మీరు మరీ ముఖ్యంగా చేయవలసినటువంటి పని రేపటి రోజున ఒకటి ఉందండి. ఎవరైనా కానీ మీకు అంటే పేదవారు కానీ యాచకులు కానీ ఎవరైనా కనిపిస్తే రేపటి రోజున ఏదో ఒక విధంగా మీ శక్తి మేరకు వాళ్ళకైతే మీరు చక్కగా ఏదైనా కానీ దాన ధర్మాలు అయితే లేదా వస్తు రూపేణా లేదంటే ఆహార పదార్థాలు ఇవ్వడం కానీ ధన రూపేణా ఏదైనా ఒక చిన్న సహాయం తప్పకుండా చేయండి ఒకవేళ కనిపిస్తే. ఒకవేళ కనిపించకపోతే ఇంకా మీరు లైట్ తీసుకోండి. అంటే ఈ రోజున సూర్య నమస్కారాలు కూడా తప్పకుండా చేసుకోండి. ఇంటిని చక్కగా శుభ్రంగా ఉంచుకోండి రేపటి రోజున. ఇంకా కొన్ని వ్యవహారాల్లో పాల్గొన పాల్గొంటారనమాట. కొన్ని విషయాలను తిరిగి మరలా జ్ఞాపకం తెచ్చుకొని మాట్లాడుకోవడం, ఆగిపోయినటువంటి కొన్ని పనుల గురించి మాట్లాడుకోవడం, మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యల గురించి ఒకరిని ఒకరు ఉద్దేశించుకొని మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. అలాగే రేపటి రోజున సంతానపరంగా కూడా మీకు వినాలనుకుంటున్నటువంటి శుభవార్తలు వినేటువంటి యోగం అయితే కనిపిస్తుందన్నమాట. ఇంకా రేపటి రోజున మీరు చక్కగా కుటుంబంతో కలిసి దేవాలయ దర్శనాలు కూడా చేసేటువంటి యోగం అయితే మీకు తప్పకుండా కనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే కనుక రేపటి రోజున ఎవరైతే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే కనుక వారికి కూడా మంచి అవకాశం, మంచి అభివృద్ధి అయితే వస్తుందండి. ఇక అలాగే ఈ రాశి పరంగా రేపటి రోజున మీరు చాలా రోజుల నుండి ఏదైతే ఒక పనిని ప్రారంభించాలని చెప్పి అనుకుంటూ ఉంటారో ఉన్నటువంటి ఆ పని వెనక్కి వెళ్తూ ఉంటే కనుక రేపటి రోజున ఆ పనిని కనుక స్టార్ట్ చేసినట్లయితే మంచి లాభం అయితే మీకు తప్పకుండా కనిపిస్తుందన్నమాట. కొత్త కొత్త పనులు ప్రారంభించడానికి కూడా రేపటి రోజున మంచి సమయం. అలాగే కొన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా అడ్డంకులన్నీ పూర్తయిపోతాయి, తొలగిపోతాయి అన్నమాట. మీ జీవితంలో ఏదైనా మార్పు రావాలని చెప్పి అనుకుంటూ చాలా రోజుల నుండి ప్రయత్నిస్తున్నటువంటి పనిలో తప్పకుండా మార్పు అనేది చూస్తారండి.
రేపటి రోజున అవసరమైనటువంటి వారికి కొన్ని వివాదాలకు దూరంగా ఉండడం చాలా మంచిదన్నమాట. అలాగే మీ ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆర్థిక విషయాల్లో రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా మీకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు కానీ ఆర్థిక విషయాలు కానీ షేర్ చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఇక మీరు ప్రతికూలమైనటువంటి పరిస్థితులను ఏమాత్రం కూడా ఎదుర్కోలేనంతగా దైవనామస్మరణ చేసుకునేందుకు ఉపక్రమించకండి. ఓపికగా ఉండండి, ధైర్యంగా ఉండండి. అలాగే మీకు ఏదైనా కానీ మనసుకు బాగోలేదని అనిపిస్తే మాత్రం వెంటనే మీ యొక్క ఇష్ట దైవ నామస్మరణ చేసుకోవడానికి మాత్రం తప్పకుండా ప్రయత్నించండి. అలాగే ఈరోజు రిలాక్స్ అయ్యే విధంగా సరైనటువంటి మంచి మూడ్లో ఉండాలని చెప్పుకోవాలండి. అంటే చాలా రోజుల నుండి ఒక మనసు అనేది అంటే రిలీఫ్నెస్ కోసం మన మనసు అనేది చాలా ఎక్కువగా ఒత్తిడికి లోనవుతున్నటువంటి సందర్భాలు అయితే ఉన్నప్పటికీ కూడా రేపటి రోజున మాత్రం మీ మనసు అనేది తేలిక పడుతున్నటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించి మీకు తెలిసినటువంటి ఒకరు ఎక్కువగా అతిగా మిమ్మల్ని అయితే స్పందించి మరీ ఓవర్గా రియాక్ట్ అయిపోయి మీకు ఏదైనా కానీ అసౌఖ్యమ అసౌకర్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని అయితే సృష్టిస్తారనమాట. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ప్రేమిక పరంగా ప్రేమికుల పరంగా ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మిస్ అయినటువంటి బంధాన్ని కూడా తిరిగి మరలా మీ జీవితంలోకి వారిని ఆహ్వానించినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇలా ప్రతిదీ కూడా రేపటి రోజున ఒక మార్పు అయితే మీ జీవితంలో గురవబోతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి చెందినవారు మీ గురించి అంటే కొంచెం అర్థం చేసుకుంటారు. అలాగే ఏమైనా కానీ పోగొట్టుకుంటే మీరు మీకోసం సమయాన్ని కేటాయించుకొని మరి మీ యొక్క వ్యక్తిత్వాన్ని తిరిగి మరలా వృద్ధి చేసుకోబోతున్నారు. అలాగే ఈరోజు మీతో సమయం గడపలేనంతగా కొంతమంది వ్యక్తులు చాలా దూరంగా అవాయిడ్ చేస్తారని, వీళ్ళతో కాసేపు స్పెండ్ చేస్తే బాగుండు అని అనేటువంటి ఫీలింగ్ ఏర్పరచుకుంటారనమాట. అలాగే ఎవరైనా కానీ మీకు రేపటి రోజున దూరమైనటువంటి వారు మీ కాళ్ళ దగ్గరకు తప్పకుండా వస్తారండి. అంటే అవకాశవాదులని చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి వ్యక్తులకు కొంచెం జాగ్రత్తగా కనిపెట్టి మరీ ఉండండి. తిరిగి మరలా ఆ వ్యక్తులను మీ జీవితంలోకి ఆహ్వానించే ముందుగా ఒకటికి రెండు సార్లు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం, వారితో కొంచెం స్నేహతత్వాన్ని కొనసాగించడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఆరోగ్యం విషయంలో రేపటి రోజున తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించాలన్నమాట. ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ఇది అలాగే ఆర్థిక ప్రయోజనాల ఆలోచనలకు కూడా ఇంకాస్త ఎక్కువగా మీ తెలివితో నిండినటువంటి ఆలోచనతో ముందుకు వస్తాయన్నమాట. అంటే ఏదైనా కానీ ఆర్థిక పరమైనటువంటి విషయాలు మీకు ఉన్నటువంటి ఆలోచనలో మంచిగా తెలివిగా ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా మిమ్మల్ని ముందుగా తీసుకువెళ్ళేలా ఉంటాయన్నమాట. అలాగే కుటుంబంలో కొంతమంది వ్యక్తులతో అంటే ఎవరైనా కానీ బంధువర్గం కావచ్చు, లేదంటే కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో కావచ్చు, ఏదైనా ఒక విషయంలో విభేదాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. కాబట్టి ఈ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. అలాగే మీకు అత్యంత అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు అనమాట.
మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలుగా రూపొందించడానికి కూడా మీకు ఇంట్రెస్ట్ అనేది చూపిస్తారు. అలాగే సాయంత్రం వేళ చుట్టాలు రావడం వల్ల మీ ప్రణాళికలు కొంచెం వృధా అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయినా సరే రేపటి రోజున తప్పకుండా మీరు బంధువులతో అలాగే స్నేహితులతో సంతోషంగా మీ టైంని స్పెండ్ చేశారనమాట. చూశారు కదండి కుంభరాశి వారికి ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోకి లైక్ చేసి కొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా శివనామ స్మరణ ఎట్టి పరిస్థితుల్లో విడవకుండా ఎప్పుడు కూడా శివుడిని ఆరాధించుకుంటూ ఉండడం వలన, శివనామస్మరణ చేసుకుంటూ ఉండడం వలన, శివుడికి అభిషేకాలు చేయడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి.